అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఎంబీఎస్ ప్రసాద్ గారు రచించినటువంటి సూత్రధారికి ఒక పాత్ర. మరి కథలోకి వెళ్దామా? ఏమిటి విక్రమ్ ఇలా వచ్చావు, డబ్బు ఏమైనా కావాలా అని అడిగాడు ఆర్మీ డాక్టర్ పరాంకుశం. మేజర్ విక్రమ్ ఇబ్బందిగా కదిలాడు కుర్చీలో. అబ్బే డబ్బెందుకు, డబ్బక్కర్లేదు, కానీ మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను అన్నాడు నెమ్మదిగా. పరాంకుశం అతని కేసి దీర్ఘంగా చూశాడు. లుక్ విక్రమ్, నీకు ఆనాడే చెప్పాను, హాయిగా ఉద్యోగం చేసుకోవయ్యా, నిన్ను అడిగేవాడు నీ జోలికొచ్చేవాడు ఎవడూ లేడు అని. విన్నావా? లేదు. ఎంత సంపాదించి ఏం లాభం, పిల్లలతో హాయిగా అనుభవించకపోతే వేస్ట్ అంటూ పరుగులు పెట్టావు. వాలంటీర్ రిటైర్మెంట్ స్కీమ్ వస్తుందంటున్నారు కాబట్టి అది ఉపయోగించుకుందాం అనుకున్నాను. అప్పుడు ఇలాగే చెప్పావు కాబట్టి నువ్వు సిక్ అని సర్టిఫికెట్లు ఇచ్చాను. నీకు తెలియదు నేనెంత అవస్థపడ్డాను. మామూలు ఉద్యోగాలు కాదు కదా, ఆర్మీలో దొంగ సర్టిఫికెట్లు అంటే చచ్చే అంత కష్టం. టీము టీం అంతటినీ మేనేజ్ చేయాల్సి వచ్చింది. ఫ్రెండు కదా అని కాదనలేక ఆ చికాకులన్నీ నేనే పడ్డాను. నేను ఒప్పుకుంటాను, ఆ వేళ ఎంతో బతిమాలేవు, బంగారు గుడ్లు పెట్టే బాతు లాంటి ఉద్యోగాన్ని వదులుకోవద్దని. కానీ నేను మొండికేయటంతో పోనీ కదా నువ్వే సహాయం చేశావు అన్నాడు విక్రమ్ తలదించుకుని. డాక్టర్ పరాంకుశం విక్రమ్ భుజం తట్టాడు. ఫర్గెట్ it my boy, స్నేహితులన్నాక ఇలాంటివి మామూలే. నేను నీకు ఉపకారం చేయక తప్పదు, నువ్వు నాకు చేయక తప్పదు. నేను మాత్రం నీ వల్ల లబ్ధి పొందలేదా? ఉన్నంతకాలం నువ్వు ఉన్నంతకాలం కాంట్రాక్ట్లన్నీ మన వాళ్ళకేగా. నీ మాట ఎప్పుడు కాదన్నాను డాక్టర్. క్యాంటీన్లో సరుకుల దగ్గర నుంచి జవాన్ల యూనిఫారంల దగ్గర నుంచి ప్రతి దాంట్లోనూ నీకు చెప్పకుండా నిన్ను కాదని నేనేదీ చేయలేదు. మరి నాది కీ పోస్ట్ కావటంతో లభించింది. పైగా దారిన సంపాదించింది ఖర్చు పెట్టకుండా దాచుకోవటంతో ఎవరికి అనుమానం తగలలేదు. నీకు జోక్ చెప్పనా? మొన్న దల్బీర్ సింగ్ అంటున్నాడు, నీ అంతటి నిజాయితీ పరుల్ని చూడలేదని, నీలాంటి వాడు మళ్ళీ పుట్టడట. లోపల నాకు ఒకటే నవ్వు, పైకి మాత్రం అవునవును నాకు తెలియదు, అతని పిల్లలు ఖరీదైన బట్టలు వేసుకోగా ఎప్పుడూ చూడలేదు అన్నాను. అదే నా కొంప ముంచింది డాక్టర్. పిల్లలకు నిజాయితీ గురించి లెక్చర్లు ఇచ్చి ఆడంబరానికి ఆడంబర జీవితానికి దూరంగా ఉంచడంతో వాళ్ళందరూ అదో రకంగా తయారయ్యారు. ఇప్పుడు డబ్బు ఉండి అనుభవించండిరా అంటే వద్దు పొమ్మంటున్నారు. వాళ్ళ మొహం మొదట్లో అలాగే అంటారులే. తండ్రి రిటైర్ అయి కూర్చున్నాడు, ఆయన డబ్బంతా మన పాపం ఏం తింటాడని జాలి మనకిచ్చేస్తే అని. వాళ్ళకి తెలియదు వాళ్ళ నాన్న రెండు తరాల దాకా తరగని సంపదను సంపాదించాడని అంటూ బళ్ళు నవ్వాడు పరాంకుశం. విక్రమ్ కంగారు పడ్డాడు. షూ, అంత పెద్దగా అరుస్తామే, క్లినిక్లో వాళ్ళు ఎవరైనా వింటే? ఏం పర్వాలేదు, ఈ టైంలో ఎవరూ ఉండరులే. సెక్రటరీ లంచ్కు వెళ్ళింది. అసలు నేను లంచ్కు బయలుదేరేవాడినే, నువ్వు వచ్చావని ఆగిపోయాను. పోన్లే, దయతలిచావు, ఇంకాస్త దయతలిచి నా ఆరోగ్యం బాగుపడిందని నేను డ్యూటీలో చేరచ్చని సర్టిఫికెట్లు ఇచ్చేయిపోతాను. పరాంకుశం బ్రుకుటి ముడిపడింది. సీరియస్గానే మాట్లాడుతున్నావు విక్రమ్, నీకు మంచం మీద నుంచి లేవలేనంత జబ్బొచ్చిందని సర్టిఫికెట్ ఇచ్చి ఆరు నెలలు కాలేదు, మళ్ళీ డ్యూటీలో చేరనని చెప్పేశావు అప్పుడే. దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేసుకుంటే ఇప్పుడొచ్చి ఇలాగా. నేను మాత్రం ఇలా జరుగుతుందని అనుకున్నానా? భార్య ఎలాగూ పోయింది, ఆ డబ్బు పిల్లల సౌఖ్యానికి ఉపయోగపడితే అంతే చాలనుకున్నాను. అందుకే మీ అందరూ వద్దంటున్నా సిక్ లీవ్ అప్లై చేసి ఆ బేసిస్ మీద రిటైర్మెంట్కి అప్లై చేశాను. అది వచ్చే నెలలో శాంక్షన్ అయ్యి వచ్చేస్తుంది, ఓపిక పట్టు. శాంక్షన్ వద్దు, చట్టుబండలు వద్దు, నేను రిటైర్ అవ్వదలుచుకోవటం లేదు, డ్యూటీలో మళ్ళీ జాయిన్ అయిపోతాను. ఇంకో విషయం ఇప్పుడే చెప్పేస్తున్నాను, నన్ను మళ్ళీ ఆ రొంపిలోకి దింపకు. ఈసారి అందరూ అనుకునేది నిజం చేస్తాను, ఆనెస్ట్గా ఉంటాను. అసలు సంగతి చెప్పవయ్యా అంటే నువ్వు ఏదేదో మాట్లాడతావెందుకు? నీకొచ్చిన కష్టం చెప్తే నేను సాల్వ్ చేస్తాను కదా. దీనిలో చెప్పేదేముంది? నా నేను ఆ విధంగా సంపాదించిన డబ్బు మా వాళ్ళకొద్దు. అలా అని నీకు చెప్పారా? చెప్పలేదు, చేతల్లో చూపిస్తున్నారు. మా అమ్మాయి అంటే నాకు ప్రాణం అని మీకు తెలుసుగా. ఆహా, శుభ్రంగా తెలుసు. ఆమె భర్తది పెద్ద ఉద్యోగం కాదనేగా నీ బాధ, అందుకేగా వ్యాపారం చేసుకోమని డబ్బిస్తానంటూ ఉండేవాడివిగా. అవునా? అప్పుడు సరే చూద్దాం అనేది కదా. ఇప్పుడు ఒలకటం లేదు పలకటం లేదు. ఎందుకులే నాన్న నువ్వు డబ్బు ఇవ్వటం, మేము బాగానే ఉన్నాగా అంటోంది. దానికి ఇంత బాధ ఎందుకు, బాగానే ఉందేమో అన్నాడు పరాంకుశం అనునయంగా. గాడిద గుడ్డు, నాకు తెలియదు అనుకున్నావా? వాళ్ళ ఇంట్లో ఉండేటప్పుడు ఆ మాత్రం అబ్జర్వ్ చేయకుండా ఉంటానా? వాళ్ళ ఇంట్లోకి ఎందుకు వెళ్ళావు? మీ అబ్బాయి ఇంట్లోనే కంటిన్యూ కావచ్చు కదా. ఏం చెప్పమంటావు, నా తలరాత. సిక్ లీవ్ తీసుకుని ఇంట్లో కూర్చున్న తర్వాత నా దొంగ డబ్బులోంచి మా అబ్బాయికి ఇంపోర్టెడ్ కారు కొనిచ్చాను. డబ్బు ఎక్కడదన్నాడు వాడు. ఫ్రెండ్ దగ్గర అప్పు తెచ్చాను అన్నాను. అప్పులు చేయొద్దని నువ్వే మాకు చెప్పేవాడివి కదా, నువ్వే ఎలా చేసావు అన్నాడు. నేను ఇరకాటంలో పడ్డాను. డాక్టరు స్కూటర్ మీద తిరగద్దన్నాడు, అందుకని కొన్నాడని చెప్పలేకపోయావా? అలాగే చెప్పాను. అయినా వాడు నమ్మలేదు. కోడల పిల్ల కారు చూసి మురిసిపోయి వాడి నోరు నొక్కేసింది. కానీ వారం తిరగకుండా దానికి యాక్సిడెంట్ కావడంతో అక్కడి నుంచి పెట్టరేగిపోయింది. ఎవడు పొట్టగొట్టి సంపాదించి సొమ్మో మాకు కొట్టింది అంటూ ఒకటే సణుగుడు. మీ వాడికి ఏమైనా అయిందా? ఎముకలు విరిగాయి, పదిహేను రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. రివర్స్ చేస్తూ సరిగ్గా చూసుకోలేదు. యాక్సిడెంట్ ఎవరికైనా కావచ్చు, కానీ ఆ మహాతల్లి నా వల్లనే, నా లంచగొండితనం వల్లనే కారుకి యాక్సిడెంట్ అయినట్టుగా పెద్ద గోల.
సూటిపోటి మాటలు మా అబ్బాయి దగ్గర హాస్పిటల్ వాళ్ళు ఎవరో అన్నారట. మనకు తెలియకుండానే చాలామంది శత్రువులు తయారయ్యారు. పరాంకుశం అన్నాడు విక్రమ్ దిగులుగా. అర్థమైంది. కోడలి గారి మీద అలిగి నువ్వు కూతురు పంచన చేరావు. అల్లుడు గారు డబ్బు లేక అవస్థ అయినా పడతాడు కానీ నీ పాపిష్ట డబ్బు ముట్టడు, అంతేనా? అక్కడతో ఆగలేదు. మొన్న ఒక హోటల్కి వెళ్ళాం. పక్క టేబుల్ మీద ఎవరో స్మోక్ చేస్తూ ఉంటే అతను వెళ్ళి పేచీ పెట్టుకున్న ఒక కుర్రాడు దూకుడుగా ముందుకొచ్చాడు. ఇంకొకడు వాడిని ఆపుతూ నా గురించి ఏదో అన్నాడు. నాకు స్పష్టంగా తెలియలే. అందరినీ దోచి సంపాదించిన డబ్బు మదమెక్కిస్తుందనో ఏదో అన్నాడు. ఏమన్నాడో చెప్పమంటే మా అమ్మాయి అల్లుడు వినలేదంటారు. పోనీ వాడు అనలేదేమో, అంతా నీ ఊహేనేమో. గిల్టీ ఫీలింగ్ అవస అవసరానికి మించి ఉన్న డేంజరే my friend. Vikram నవ్వలేదు. వాళ్ళు అలా ఊరుకోవటమే నాకు మరింత బాధ కలిగించింది. నాకు తర్వాత గుర్తుకొచ్చింది ఆ కుర్రాడు మరెవరో కాదు, మన వాటాలు ఇవ్వనందుకు పగబట్టి ఫ్యాక్టరీ ఒకటి క్లోజ్ చేయించాను చూడు, దానిలో ఫోర్మెన్గా చేసేవాడు వాడు. వాడు కడుపు మంట కొద్దీ ఏదో తీవ్రంగానే అని ఉంటాడు. అందుకే వాడిని కొట్టడానికి వెళ్ళాను. మీ అల్లుడు ఏమంటాడు? ఏమంటాడు? మామగారు మీరు రెచ్చిపోకండి, అసలే మీ ఆరోగ్యం మంచిది కాదు అంటూ అంటాడు. ఈ దొంగ మెడికల్ సర్టిఫికెట్ కాదు కానీ ప్రతివాడు నా ఆరోగ్యం గురించి మాట్లాడేవాడే. నువ్వు సైకలాజికల్గా బాగా డిస్టర్బ్ అవుతున్నావు, ఏవేవో ఊహించుకుంటున్నావు. రిలాక్స్. కొడుకు వద్దు, కూతురు వద్దు, హాయిగా ఊటీ వెళ్ళిపో. అక్కడ నా గెస్ట్ హౌస్ ఉంది, అన్ని సౌఖ్యాలు దొరుకుతాయి, ఇంక్లూడింగ్ గర్ల్స్ ఆల్సో. హాయిగా ఎంజాయ్ చేయి. వయసు మరీ అంత ముదిరిపోలేదుగా. వద్దొద్దు, చేసిన పాపాలు చాలు. నా ఉద్యోగానికి నేను మళ్ళీ వచ్చేసి చేసిన తప్పులు సరిదిద్దుకుంటే అంతే చాలు. ఇక నుంచి నిజాయితీగా ఉండదలుచుకున్నాను. ప్లీజ్ నువ్వు కోఆపరేట్ చేయాలి. నా జోలికి రానని మాట ఇవ్వాలి. నేను మెడికల్లీ ఫిట్ అండ్ సర్టిఫికెట్ ఇచ్చి వెళ్ళి డ్యూటీలో జాయిన్ అయిపోతాను. విక్రమ్ బతిమాలాడసాగాడు. పరాంకుశం అతని కేసి దీర్ఘంగా చూస్తూనే ఉండిపోయాడు. కాసేపటికి విక్రమ్, ఇదే ఫైనలా అని అడిగాడు. ఫైనల్ కాక మరేమిటి? ఎట్టి పరిస్థితుల్లోనూ డ్యూటీలు చేరదామని నిశ్చయించుకున్నాను. ఒక్క సంఘటనతో తీసుకున్న నిర్ణయం కాదు ఇది. సర్టిఫికెట్ ఇవ్వటం నీదే ఆలస్యం. పరాంకుశం నిట్టూర్చాడు. విక్రమ్, you are childish. ఇష్టం వచ్చినట్టు వచ్చి ఇష్టం వచ్చినప్పుడు పోవటానికి ఇది ఆర్మీ అనుకుంటున్నావా మరొకట అన్నాడు మందలిస్తున్నట్టు. విక్రమ్ తికమకపడ్డాడు. నేను సిక్ లీవ్లోనే కదా ఉన్నది. వాలంటీర్ రిటైర్మెంట్ అప్లికేషన్ మాత్రం పంపాను, ఇంకా శాంక్షన్ కానే కాల. నేను చేరడానికి అభ్యంతరం ఏమిటి? అభ్యంతరం ఏమిటంటే నువ్వు మంచం మీద నుంచి కదిలే పరిస్థితిలో లేవని సిక్ లీవ్ పొడిగించాలని అప్లికేషన్ వెళ్ళటం, నేను సర్టిఫికెట్ ఇవ్వటం, నిన్ను పరీక్షించిన తర్వాతే నా సర్టిఫికెట్తో ఏకీభవిస్తున్నట్టుగా ఓ టీమ్ ఆఫ్ డాక్టర్స్ రాసివ్వటం అన్నీ జరిగిపోయాయి గనక పరాంకుశం అతి నిబ్బరంగా నిశ్చలంగా చెప్పాడు. విక్రమ్ మతిపోయింది. అన్యాయం, ఇదంతా నన్ను అడగకుండానే జరిగిపోయిందా? అంటే టీంలో డాక్టర్లందరినీ కూడా కొనేసావన్నమాట. My God Parankusam, నువ్వు ఎంతకైనా తగుదు. అయినా నా ప్రమేయం లేకుండా నా సంతకం కూడా ఫోర్జీ చేసేసి చిన్నపిల్లవాడి చేష్టలు చేసి చూసి నవ్వినట్టుగా పరాంకుశం పడి పడి నవ్వాడు. ఆ తర్వాత గీతోపదేశం చేసే ఫోజు పెట్టి, విక్రమ్ నేను నేను అంటూ పెద్దగా అరుస్తావెందుకు? నువ్వు కేవలం పాత్రధారివి, సూత్రధారిని నేను. నేను చెప్పినట్టు అందరూ నడుస్తారు. ఆ డాక్టర్లే కాదు, కాంట్రాక్టర్లే కాదు, బిల్లులు పాస్ చేసేవాళ్ళు పై వాళ్లే కాదు, అందరూ నేను చెప్పినట్టు నడవాల్సిన వాళ్లే. నువ్వే కాదు, నీ స్థానంలో వచ్చిన మేజర్ నాయర్ కూడా. ఇక నువ్వు మారా విడిచిపెట్టి ఇంటికో ఊటీకో వెళ్ళు, నాకు ఆకలి వేస్తోంది, ఇంటికి వెళ్ళి భోజనం చేయాలి అంటూ లేవబోయాడు. విక్రమ్ మొహం బిగుసుకుంది. You scoundrel, నీలాంటి విషపురుగు వల్లే మాలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళం చెడుతున్నాం. నేను నాయర్ని హెచ్చరిస్తాను అన్నాడు తర్జని చూపిస్తూ. పరంకుశం తొణకలేదు. మాట్లాడతావా? ఇదిగో ఫోన్ చెయ్యి. నా ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నానంటే అతను భయపడతాడు అనుకుంటున్నావా? ఇంటి నుంచే, సిక్ బెడ్ నుంచే మాట్లాడుతున్నానని చెప్పు, ఏం నష్టం లేదు. విక్రమ్ నాయర్కి తన కథంతా చెప్పుకొచ్చాడు. పిల్లలు తనని ఎలా చిన్న చూపు చూస్తుంది చెప్పాడు. తనకు డ్యూటీలో చేరే ఉద్దేశం లేదని, అయినా ఒక సీనియర్గా, పాత కొలీగ్గా పరాంకుశం లాంటి వాళ్ళని దూరంగా ఉండమని హెచ్చరిస్తున్నాను అన్నాడు. వేరేలా సంపాదించిన డబ్బు అచ్చిరాదని, అనుభవించడానికి కూడా పనికిరాదని నచ్చజెప్పాడు. నాయర్ వినలేదు. వృద్ధనారి పతివ్రత అని మీరు ఇప్పుడు ఎన్నైనా నీతులు చెప్తారు సార్. మీ కడుపు నిండింది కాబట్టి మిమ్మల్ని మమ్మల్ని పస్తులు ఉండమంటారు. ఇన్నాళ్ళు మీ గుట్టు బయటపడకుండా కాపాడినందుకు మీరు డాక్టర్ పరా పరాంకుశం గారికి రుణపడి ఉండాలి. కానీ ఆయన మీద నిందలు వేయకూడదు. మీ స్థానంలోకి వచ్చేదాకా మీ గురించి పూర్తిగా తెలియనంత ఇదిగా ఆయన సీక్రెసీ మెయింటైన్ చేస్తా చేశాడు అంటే హీఈస్ గ్రేట్ అన్నాడు. విక్రమ్ ఇక వినలేకపోయాడు. తలదించుకుని పరాంక కేసి చూడలేకూడా పరాంకుశం కేసి చూడలేకపోతూ ఉంటే పరాంకుశమే పలకరించాడు. నేను చెప్పలేదా, నా పాత్రలన్నీ నేను చెప్పినట్టే ఆడతాయి, మాట్లాడతాయి. ఇప్పుడు నీ పాత్ర నిష్క్రమించాలని ఈ సూత్రధార ఆజ్ఞాపిస్తున్నాడు. చడి చప్పుడు కాకుండా వెళ్ళిపో, ఎవరైనా చూసేలోపే వెళ్ళిపో. నీకెప్పుడూ డ్యూటీలో చేరే ఆలోచన చేయకు. నీతో నా అవసరం తీరిపోయింది. ఇవాళ నాయర్, రేపు మరో హర్బన్స్, ఎల్లుండి బెనర్జీ. నా ఆట సాగుతూనే ఉంటుంది. చదరంగంలో చనిపోయిన పావును తీసి పక్కన పడేస్తారు. నీ స్థితి అంతే. తెలుసుకుని దానికి తగ్గట్టుగా నడుచుకో. అతని గొంతులో పలుకుతున్న ఆజ్ఞ విక్రమను మండించింది. రెండో నిమిషంలోనే తేరుకున్నాడు. మొహంలో కనబడే కోపాన్ని, ఉక్రోషాన్ని అదుపు చేసుకున్నాడు. తల ఎత్తి, డాక్టర్ నీకు తెలుసా, ఒక్కొప్పుడు సూత్రధారికి పాత్ర ఉంటుంది. అలాగా నీకు ఒక పాత్ర ఇస్తున్నాను. నాకే పాత్ర ఇస్తావు? హేళనగా అడిగాడు పరాంకుశం. హంతకుడికి సహాయపడే పాత్ర అంటే? అంటే ఒక హంతకుడికి దొంగ మెడికల్ సర్టిఫికెట్ల ద్వారా సహాయపడే డాక్టర్ పాత్ర అన్నమాట. నాయకుడు ఒక హత్య చేస్తాడు, కానీ అతని మంచం నుంచి కదలలేని పరిస్థితిలో ఉన్నాడని తన సర్టిఫికెట్ ఇవ్వటమే కాక తక్కిన పెద్ద పెద్ద డాక్టర్లందరి చేత సర్టిఫై కూడా చేసిస్తాడు. వాటి ఆధారంగా నాయకుడి మీద అనుమానం రానే రాదు, కేసు పెట్టినా నిలవదు. పరాంకుశం మొహం పాలిపోయింది. ఏ విక్రమ్, నువ్వు వెళ్ళి ఆ ఫ్యాక్టరీ ఫోర్మెన్ని పంపుతావా? చంపుతావా? Don't be foolish. వాణ్ణి చంపితే ఫూల్నే, చంపాల్సింది నీలాంటి చీడ పురుగులని, సమాజంలో అవినీతి క్యాన్సర్ని వ్యాప్తి చేసే కీటకాలని అంటూ విక్రమ్ కుర్చీలోంచి లేచాడు. మరో ఐదు నిమిషాల్లో డాక్టర్ పరాంకుశం ఆత్మ పరలోకానికి చేరింది. అదండి కథ. మంచితనానికి మారిన తర్వాత ఏమవుతుంది? అలాగే జరుగుతుంది. చివరికి అందరినీ నిర్మూలించే కార్యక్రమం జరుగుతుంది. Thank you.